హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది ఉజ్జయినిలోని శ్రీ మహంకాళేశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. నైట్ విజన్ అయితే చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన దృశ్యాలు అనమాట. మనం ఇప్పుడు చూస్తున్నది శ్రీ మహంకాళేశ్వర స్వామివారి దర్శనం అయిన అనంతరం బయటికి రాగానే మనకి కనిపిస్తున్న కారిడార్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది సుమారుగా రెండు కిలోమీటర్ల మేరకు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎన్నో అద్భుతాలు, శిల్పాలు చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ కారిడార్ మాత్రం నైట్ విజన్ అయితే చూడాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఆ శివయ్య తండ్రి అద్భుతమైన రూపాల్ని మనం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. ఈ కారిడార్లో ఎన్నెన్నో రూపాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అందులో చాలా చాలా ముఖ్యమైన రూపం ఈ పార్వతీ తల్లి వెనకాల దాక్కున్న ఈ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి రూపం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి రూపం కూడా చాలా చాలా అద్భుతంగా చాలా కేర్ఫుల్గా అయితే ఇక్కడైతే చూపించడం అయితే జరిగినది. ఇక్కడికి మాత్రం ఫ్యామిలీతో వచ్చినట్లయితే సుమారుగా రెండున్నర గంటల నుంచి మూడు గంటల సమయం ఇక్కడే ఈ కారిడార్లోనే గడపచ్చు అనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 బాగా నచ్చుద్ది. పిల్లలకైతే ఇంకా బాగా నచ్చుద్దండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఉన్నది మనకి, ఇక్కడ లేజర్ షో ఉన్నదనమాట. కరెక్ట్గా ఎనిమిదింటికి కానీ మనకి ఇక్కడికి చివరికి వచ్చినట్లయితే కంపల్సరీ లేజర్ షో చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ దృశ్యాలు కూడా మనం తిలకిద్దాం. ఇక్కడ ఇంకోటి ఉన్నదండి, నూట యాభై రూపాయలు ఇస్తే యానిమేషన్ వీడియో అయితే మనకైతే ప్లే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా అది చాలా అద్భుతంగా ఉంటుంది. నూట యాభై రూపాయలు వర్త్ అనమాట. మన టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనాలు చేసుకున్నట్లు కానీ, ఆ స్వామివారి దగ్గరుండి మనం సేవించినట్టు కానీ మొత్తం కూడా క్లియర్గా అయితే మనకి ఆ రూపాల్లో అయితే చూపించడం అయితే జరుగుతుంది. నూట యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుద్ది ఇక్కడేనమాట. అది క్లియర్గా అయితే చూడాల్సిందిగా కోరుచున్నాను. ఈ కారిడార్కి ఇంకొక అద్భుతం ఉందండి. ఇదే ఆ ఆర్చ్ అనమాట. చాలా అద్భుతంగా చాలా పెద్దదనమాట. మనకి ఈ ఆర్చ్ దగ్గరే ఈ శివలింగం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడే లేజర్ షో అయితే వేయడం అయితే జరుగుతుంది. ఎనిమిది గంటలకి మనం కరెక్ట్గా అక్కడ ఉన్నట్లయితే లేజర్ షో ఒక అద్భుతం అని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడైతే లేజర్ షో స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. మనకి ఆ లేజర్ షో జరిగే సాంగ్స్ చాలా వైబ్స్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఆ శివయ్య తండ్రే మన కళ్ళ ముందు ఉన్నట్లుగాను మనకైతే కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఇంత అద్భుతంగా ఉన్న లేజర్ షోని ఎవరూ మిస్ కాకుండా కంపల్సరీ ఈ ఉజ్జయిని టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కారిడార్ను అలాగే ఈ లేజర్ షోని కంపల్సరీ వీక్షించాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ లేజర్ షో జరిగే సాంగ్ మాత్రం మనమైతే ప్లే చేయట్లేదండి, ఎందుకంటే కాపీ రైట్స్ పడతాయి కాబట్టి కంపల్సరీ నోట్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఓన్ వాయిస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఏమనుకోకుండా కంపల్సరీ ఓం నమః శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. మనకి ఈ లేజర్ షో సుమారుగా ఒక గంట సేపు అయితే ఉంటుంది. గంట సేపు ఆ స్వామివారే మన దగ్గర ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ చాలామంది భక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం ముందు ఎర్లీగా వెళ్ళినట్లయితే ముందు ఉండి మనమైతే క్లియర్గా అయితే చూడవచ్చు అనమాట. లేకపోతే ఫ్లోటింగ్లో ఎందువల్ల అంటే వెనక ఉండడం వల్ల మనకైతే సరిగ్గా కనిపించదండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఇలాంటి అద్భుతమైన లేజర్ షోని ఇంకా మ్యూజిక్ ద్వారా ఆస్వాదించండి. ఇప్పుడైతే లేజర్ షో అయిపోయిందండి. ఇక్కడ ఇంకొక అద్భుతం ఉంది. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిదింటికి ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ కూడా ఉన్నదన్నమాట. చాలా మంది ఆ ఫుడ్ కోర్ట్లోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా పెద్దగా అయితే ఉండడం అయితే జరిగింది ఈ ఫుడ్ కోర్ట్. మనం ఇప్పుడు చూస్తున్నదే ఫుడ్ కోర్ట్ అనమాట. చాలా పెద్దగా ఉంటుందన్నమాట. రాతి శిల్పాలతో చెక్కినట్లుగా మనకి ఫుడ్ కోర్ట్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నుంచి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం, అలాగే రథాలు అయితే చాలా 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 అద్భుతంగా ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా ఇవి కూడా చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. మనం ఈ లేజర్ షో మొత్తం అన్ని చూసిన తర్వాత మనకి దగ్గరలోనే భారతమాత టెంపుల్ అయితే ఉన్నది. మనం అయితే రూమ్ అయితే అక్కడే తీసుకోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి ఉదయం లేకగానే మళ్ళీ ఓంకారేశ్వర అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ మనమైతే రూమ్ నుంచి అయితే మనం అయితే బయటికి రావడం అయితే జరిగింది. అక్కడ నుంచి యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది.
మనం ఓంకారేశ్వరం అయితే ఎలా వెళ్ళాము, ఎంత బడ్జెట్ అయింది, మొత్తం కూడా అయితే మనకి ఎన్ని గంటల జర్నీ పట్టింది, ప్రతిదీ కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఓంకారేశ్వర స్వామివారి టెంపుల్. ఓం నమః శివాయ.